హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ అవనితో ఫోన్లో మాట్లాడుతూ ఉండగా, అవని ప్లీజ్ అమ్మా, నా బంగారు కదా, ఈ అమ్మ దగ్గరికి వచ్చేయి అని అక్షయ లైన్ లో ఉందనుకుని మాట్లాడుతూ ఉంటుంది. కానీ అక్షయ లైన్ లో లేకపోవడంతో అక్షయ అక్షయ అని పిలుస్తూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. మరోవైపు నిహారిక, కిట్టు, శౌర్య ముగ్గురు అర్చన రూమ్ లోకి వెళ్ళేసరికి అర్చన మామూలుగా కూర్చొని ఫోన్ లో మాట్లాడినట్టు నటిస్తూ ఏమైంది అని వీళ్ళ ముగ్గురిని అడుగుతూ ఉంటుంది. ఇక శౌర్య మాత్రం ముందు రూమ్ అంతా వెతుకుదాం అని అంటూ ముగ్గురు కలిసి రూమ్ అంతా వెతుకుతూ ఉంటారు. అంతలో అర్చన ఏమైంది, ఏమైనా పోయిందా అని అడుగుతూ ఉండగా అదేది అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఎవరు అని అర్చన అడుగుతూ ఉండగా అక్షయ అని నిహారిక అనగానే, ఏంటి అక్షయ వచ్చిందా ఏంటి, ఏది అక్షయతో నేను మాట్లాడాలి, వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకువెళ్తే అవని గారు సంతోషపడతారు అని అర్చన ఏమీ ఎరగనట్లు మాట్లాడుతూ ఉంటుంది. దాంతో కిట్టు అయితే రూమ్ లో నువ్వు మాత్రమే ఉన్నావు అనమాట అని అడుగుతూ ఉంటాడు. అవును అని అర్చన అంటుంది. మరి ఇందాక అమ్మ అమ్మ అని అక్షయ గొంతు వినిపించింది, అడిగిన దానికి సమాధానం చెప్పు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ గారి గురించి ఆలోచిస్తూ, పెద్దమ్మ గారి ఆరోగ్యం బాగుండాలి, కలకాలం పెద్దమ్మ గారు మీ అందరికీ పెద్ద దిక్కులా ఉండాలి అనుకుంటున్నాను, అది మీకు అక్షయ గొంతులా వినిపించి ఉంటుంది అంతే అని అర్చన సమాధానం చెప్తూ ఉండగా అంతలో వేదవతి వచ్చి ఏమైంది, మీ అరుపులు నా రూమ్ వరకు వినపడుతున్నాయి అని అడుగుతూ ఉండగా, ఇందాక ఈ గది నుంచి అక్షయ గొంతు వినిపించింది గ్రాని, అందుకే వెంటనే అమ్మా నాన్నని తీసుకుని వచ్చాను అని శౌర్య చెప్తూ ఉండగా, అర్థం లేకుండా మాట్లాడుకో, అక్షయ గొంతు ఎందుకు వినిపిస్తుంది, అక్షయ్ గనుక వస్తే ముందు అవని దగ్గరికి పోతుంది కానీ నా ఇంట్లోకి ధైర్యంగా ఎలా అడుగు పెట్టగలుగుతుంది, అర్చన్ని మీరు కావాలని ఇబ్బంది పెడుతున్నారా, అలా చేస్తే ఊరుకునేది లేదు, నాకు మేలు చేసిన అర్చన్ను మీరు ఇబ్బంది పెడితే కఠిన చర్యలు తీసుకుంటాను అని వార్నింగ్ ఇస్తూ అర్చన ఇలా రామ్మా అని చేయి పట్టుకుని అర్చన్ని వేదవతి తీసుకుని వెళ్ళగానే నీ వల్ల మేం తిట్లు తిన్నాం అని నిహారిక అరుస్తూ ఉండగా, లేదు నిహా, అది అక్షయ గొంతే, నా శత్రు గొంతుని నేను అంత తొందరగా ఎలా మర్చిపోతాను అని శౌర్య అరుస్తూ ఉండగా, తల్లి ఈ కాపు చాలు, లేదంటే అమ్మ దగ్గర తిట్లు ఎక్కువైపోతాయి అని కృష్ణ అంటూ ఉంటాడు. అది కాదు కృష్ణ అని శౌర్య అంటుంది. ఆ పద మనం వెళ్దామే పద అని శౌర్య నెత్తుకొని అక్కడి నుంచి కిట్టు వెళ్తూ ఉంటాడు. మరోవైపు అవని ఫోన్ చూసుకుంటూనే నవ్వుతూ ఇక మళ్ళీ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అంతలో నరసింహ సుజాత వచ్చి, అవని ఎవరితో మాట్లాడుతున్నావు, ఏంటి అంత సంతోషంగా కనిపిస్తున్నావు, నీ మొహంలో ఈ మాత్రం ఆనందం చూసి ఎన్ని రోజులైంది అని సుజాత నరసింహ అడుగుతూ ఉంటారు. అక్క అక్షయ్ ఫోన్ చేస్తుంది అక్క అని అవని చెప్పగానే ఇక వాళ్ళిద్దరు కూడా చాలా సంతోషపడుతూ, అవునా ఎలా ఉందంట, బాగుందా, నీతో మాట్లాడకుండా తను మాత్రం ఎన్ని రోజులు ఉండగలుగుతుంది చెప్పు, మమ్మల్ని కూడా పిలవాల్సింది కదా, మేము మాట్లాడేవాళ్ళం, ఎక్కడుందంట, ఇంటికి వచ్చావని చెప్పలేకపోయావా అని అడుగుతుంటారు. బాగుందని చెప్పింది కానీ ఇంటికి వచ్చేయమంటే ఇప్పుడు రాను అని చెప్పింది. ఎక్కడున్నావో చెప్పమ్మా అంటే వివరాలు చెప్పడానికి ఇబ్బంది పడుతుంది, ఏమైందో ఏంటో నాలుగు మాటలు మాట్లాడి పెట్టేసింది, తొందరలోనే మనం ముందుకు వస్తాను అంది కానీ ఇప్పుడు రావడానికి తనకున్న ఇబ్బంది ఏంటో నాకు అర్థం కావట్లేదక్క అని అవని చెప్తూ ఉండగా, వచ్చిన నంబర్కి మళ్ళీ ఫోన్ చేయి, ముగ్గురు బ్రతిమలాడుకొని మళ్ళీ రమ్మని పిలుద్దాం అని నరసింహ చెప్పగానే వెంటనే సుజాత ఇలా ఇవ్వు నేను మాట్లాడతాను అని ఫోన్ తీసుకొని ఇక ఫోన్ చెక్ చేస్తూ అవని రిసీవ్ కాల్స్ లో లాస్ట్ నెంబర్ మీ ఫ్రెండ్ స్రవంతిదనుంది అని సుజాత అడుగుతూ ఉండగా అదెందుకుంటుందక్క, దాని తర్వాత వేరే నెంబర్ ఉంటుంది, సరిగా చూడక అని అవని చెప్తూ ఉంటుంది. ఇలా ఇవ్వు నేను చూస్తాను అని నరసింహ కూడా ఫోన్ తీసుకొని చూసి అవునా ఇది వేరే నెంబర్ లా లేదు, స్రవంతి నెంబర్ లా ఉంది అని అడుగుతుంటాడు. ఇక అవని ఫోన్ తీసుకొని చూసి షాక్ అయిపోతూ అదేంటి రిసీవ్డ్ కాల్స్ లో ఆ నెంబర్ ఉండాలి కదా, ఎలా మాయమైపోయింది, ఇందా నుంచి ఫోన్ నా చేతుల్లోనే ఉంది అని అవని అంటూ ఉంటుంది. మనకి జరిగిన ఫ్లాష్ బ్యాక్ చూపిస్తూ ఉంటారు. అవని సుజాత వాళ్ళతో సంతోషంగా మాట్లాడుతూ ఉండగా అంతలో అమ్మవారు ఆకాశంలో నుంచి శక్తిని పంపించి తన మాయ ద్వారా ఆ నెంబర్ ని మాయం చేస్తారు. ఇక అవని ఏమైపోయిందో అర్థం కావట్లేదక్క అని అంటూ ఉండగా నువ్వేమో అక్షయ్తో మాట్లాడాను అని అంటున్నావు, చూస్తేనేమో నెంబర్ కనిపించట్లేదు, నిజంగానే ఫోన్ వచ్చిందా, నిజంగానే మాట్లాడావా అని అడుగుతూ ఉంటుంది. మాట్లాడానక్క అని చెప్తున్నా కూడా అక్షయ్ గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల అలా ఏమైనా భ్రమపడ్డావేమో అని నరసింహ అంటాడు. ఒట్టు బావా, నేనెందుకు భ్రమపడతాను, దయచేసి నా మాటలను నమ్మండి అని అవని అంటుంది. ఒట్లెందుకు లేలేవే, నిజమే అంటుంది. ఈసారి వస్తే కనుక నెంబర్ ని వెంటనే సేవ్ చేసి పెట్టుకో, ఆ నెంబర్ ద్వారా అక్షయ్ ఎక్కడుందో మనం కనిపెట్టేసేయొచ్చు, సరేనా అని నరసింహ చెప్తూ ఉంటాడు. సరే బావా అని అవని అంటుంది. అవని ఈ ఆనందంలో అయినా కాసేపు ప్రశాంతంగా పడుకో అని చెప్పేసి సుజాత నరసింహ వెళ్ళగానే నీ నాలుగు మాటలు నా ఆవేదనని ఆనందంగా మార్చిన అది కొంతసేపేనమ్మా, నువ్వు నాకు ఎదురు పడినంత వరకు నాకు ఇది పోదమ్మా అని అవని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా ఇక సుజాత నరసింహ వెనక తిరిగి చూస్తూ మీరన్నట్టు తను భ్రమపడి ఉంటుందండి, తన ఆనందాన్ని ఎందుకు కాదనాలి అని నేను ఇంకేం అనలేదు, అక్షయ్ ఎక్కడుందో త్వరగా తెలిస్తే బాగుండు అని అనుకుంటూ ఇద్దరు కూడా అవని వైపు చూస్తూ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక తర్వాత మరోవైపు మార్నింగ్ అవుతుంది. వేదవతి లాల్లో కూర్చొని చాలా టెన్షన్ పడుతూ ఉండగా కిట్టు నిహారిక అక్కడికి వచ్చి వేదవతిని చూస్తూ అమ్మ నువ్వేం కంగారు పడుకో, అంతా మనకు అనుకూలంగానే జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. కానీ వేదవతి మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. అంతలో అక్కడికి అర్చన వచ్చి వీళ్ళని చూస్తూ ఉంటుంది.